దేవి, రాణివాసపు భోగభాగ్యములు అనుభవించవలసిన నిన్ను ఈ ఘోరారణ్యము కీర్తించి ఇట్టి తీర్థయాత్రలు చేయడం ప్రేయసి. నన్ను నేను ఏమని నియమించుకుందరు ప్రేయసి? ఏనాడు నడచినావో ఈ ఎడారులలో నా సీమలని కాన్ని, ఏనాడు తల చూపిటివి ప్రచండ పుటెండకో దేవి, ఏనాడు సవి చూచితివి కందమూలము సరసరాజన్య భోజనమే కాన్ని, ఏనాడు సవిచూచి చెవికేర్చితివి క్రూరము గరుతుల్ దేవి, లీలాసి కళాపమణి కటకట అకట ఎన్నడెరిగితి ఉత్కట దినేశ కరక కర్కశిలాంధ్రి కటక జబల శ్రమోపోతం జటుల చంత నన్ను వరించుటను చేసి దేవి, నన్ను వరించుటను చేసి ఈనాడే కన్నీ ఏనాడు నడసినావో ఈ ఎడారులలో నా.
మీరు మాత్రం అనుభవించుతున్న సౌఖ్యం ఏమి? మనపై పుట్టిందని ఎట్టి ప్రాణికైనను కొన్ని నాళ్ల దుఃఖంపును కొన్ని నాళ్ల సుఖంపును అనుభవింపక తప్పదు కదా. పాపం మన మూలమున ఆ నక్షత్రేశ్వరుడి ఎండకెక్కడ సరనో కదా. ముండావటో తమని సేవ మాత్రం.
సతీమణి, ఇట్టి కష్టములున్న పరోపకారము నేమరకుండిన నీ సౌశల్యం అనన్య సామాన్యము. అతడే నక్షత్రకుడు ఇటే వచ్చుచున్నాడు. ఇంతలో నిన్ను ఆ కురువక వృక్షఛాయందు విశ్రమింపజేసి నక్షత్రునికి తోడు అందుగనక కొంచెము దూరం మెల్లగా నడువు దేవి, కొంచెం దూరం మెల్లగా నడుము దేవి.
అయ్యో, ఎట్లు నడువగలను నాథ, నేనెట్లు నడవగలను?
ఎట్లు నడవగలవు దేవి, ఎట్లు నడవగలవు? నవనీలో పల తాళవృంతముల
అవును దేవి, ఎట్లు నడవగలవు దేవి?
అవును దేవి, ఎట్లు నడవగలవు, ఎట్లు నడవగలవు? నవనీలో పల తాళవృంతముల కాంతల్ చంతలం వివా లేటిగురంగేళ్ళొక బాలయోతి నిధిన్ నిన్ను సేవించుటకు తోడురా. పూదోటం దేవి పూదోటం నడువ నలంగు తలలిన్ పూబోడి ఎట్లొత్తువో ఎట్లొత్తువో ఉగ్రవని దుర్గమ మాగ్ర కర్కసి శిలాఘాట ప్రయాణ వ్యధల్ ఎట్లోర్తువో వనితా ఎట్లోర్తువో గాఢ ప్రయాణ వెదల్ ఎట్లోర్తువో.
నాథ, ఎల్లకాలము ఏ రీతి ఎట్లు సాగి వచ్చెను? మెల్లగా నడిచేదను నాథ, మెల్లగా నడిచేదను.
రాజా, రాజా, ఈ ప్రయాణం పాడుగాను. మా గురువు గారు నన్ను నీతో ఎలా పంపినాడు రా బాబు. సొమ్ము పుచ్చుకోవాల్సిన వాడు అతడు ఆశ్రమందును చెల్లించవలసిన వాడవు. నీ విచట భార్య పుత్రులతో సుఖముగానుండ మీ ఇరువురి మధ్య నా కాళ్ళు పడిపోవడం తిరుగుడు నా కర్మమేమి కాలిందయ్యా. రామ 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 రామ.
నక్షత్రేశ్వర
నక్షత్రేశ్వర ఏమి ఏమి
ఇంకా ఏమి ఏ వెపులియో నన్ను గుడు సిగ్గువేనని ఈ ఘోరారణ్యంలో నన్ను వెనకబడవేసి నీవును నీ ఆలు బిడ్డలు సుఖముగా వచ్చినారు. చాలు చాలు, నేను ఎక్కడ చచ్చినా నీకేమయ్యా?
నేనట్టి ద్రోహి
అయ్యా నక్షత్ర, నేను అట్టి ద్రోహిని కాదయ్యా.
అయ్యో, మాట కూడా పడిపోతున్నా.
అల్లది పూర్వకం
నక్షత్రుడ అల్లాదే కుడు వృక్షం, దాని నీడన కొంత ఆయాసం తీరు.
దాని రమ్ము.
మెల్లిగా రమ్ము నక్షత్రుడ.
ఆకలి దప్పులతో చచ్చిపోవానికి చెట్టు నడందులకయ్యా చచ్చిపోవాడు ఇక్కడే చచ్చాను. ముందు నాకు కాస్త నీరు దారకం పోయేవయ్యా. నాకు చెట్టు వద్దు, చేమ వద్దు.
అయ్యయ్యో, ఇక్కడ
అయ్యయ్యో, ఇచ్చట ఎక్కడైనా నువ్వు నీరు లేదే.
ఆ నీరు లేదా? మరి నన్ను ఇలాంటి అరణ్యానికి ఎలా తెచ్చింది?
స్నేహము కుదరక మున్నొకని స్నేహము కుదరక మున్నొకని గుణగణముల వలె నాకు ఇది నిర్జన స్థలములే తెలిసినదయ్యా.
అవునవును, ఏ పెద్ద ముల్లనోడైనా పడి ఈ బ్రహ్మచారి చచ్చినట్టు మన అప్పడుగువాడు లేకుండా కదా.
నేను అట్టి ద్రోహిని కాదయ్యా.
యోచించి ఈడ్చి తీసుకొచ్చిన మాయోపాయం నీకు బాగా తెలియదు, నీకేమీ తెలియదు.
ఇష్టం
నిష్ఠూరమాడకమయ్యా.
ఆ నిజమాడిన నిష్ఠూరమే.
కోటొత్తము
వటోత్తమ లేచిరందు ఇందెన్నైనా నీరు దొరుకుతున్నామో పోయి వచ్చితును.
అలాగైనా నా చెయ్యి పట్టినందుకు నాకు కొంచెం
కొంత ఆయాసమైన తీరునయ్యా. నక్షత్రం ఇక్కడ కూర్చుండమయ్యా.
ఇక్కడ కూర్చుంది.
అయ్యో నా తండ్రి, నేడు మనకి పెట్ట దినము వచ్చినది నాయన, నేడు మనకి పెట్టని దినము వచ్చినది స్వామి.
అకటకట సార్వభౌముని కుమారుడికి నేడు అన్నోదకములు కూడా కరువైపోయిన కదా. అయ్యయ్యో, ఇప్పుడు నేను ఎంతని చింతించను, ఏమని వినిపించను? శ్రేయో భందుర సార్వభౌముని పద విశ్లేషంబు ప్రాప్తించబో ఈ అధ్వానపు అరణ్య మధ్యమున, ఈ అధ్వానపు అరణ్య మధ్యమున స్వామి అన్నమో రామచంద్రాయని విలపించుతుండు ప్రియసుతుడట్టల్లాడుగా చూసియన్ సాయం వేమి చేయలేని గతియే సాయం ఏమి చేయలేని గతియే నన్నే చుట్టుట ఏ పాపమో. ఆ దేవి, ఎక్కడి సంపదలు, ఎక్కడ సౌఖ్యములు చూడు. స్థిరమై స్థిరమై సంపదలెల్ల ఎంట ఒక రీతిన సాగిరావం. ఏదికిన్ ఏ సరికి ఏ పాటు విధించెనో ఇది అది అవశ్య ప్రాప్తము. అద్దాన్ని నెవ్వరు తప్పించెదరు. ఉన్నవాడనని ఉన్నవాడనని గర్వం వేరికి కాదు. కింకరుడే రాజగు రాజే కింకరుడగు. అది కాలానుకూలంబుగా. ఆ ఆ ఆ
రాజా, నీవు ఈ వేదాంతములు చెప్పుచుండము. నీ ప్రయత్నం అవసరం లేకుండా నా ప్రాణములు అలా అలా పైకి లేచిపోయి.
నాథ, కుర్రవాడి సంగతి ఎట్లు నన్ను ముందా బ్రహ్మచారి ప్రాణములు కాపాడండి స్వామి. ఇంతెంతైనను నీరు దొరుకునేమో వెళ్ళిరండి స్వామి.
దేవి, ఇందెన్నైనా నీ దొరికితనము పోయి వచ్చేదను. అందుగనుక ఈ బ్రహ్మచారి క్షేమము భరింతుము దేవి.
రాజగు రాజే కింకరుడగు అది కాలానుకూలంబుగా. ఆ.